వనస్థలిపురంలో ఆర్ఎస్ బ్రదర్స్ మెగా షాపింగ్ మాల్ అక్కినేని నాగ చైతన్య మరియు శోభిత గారుల సెప్టెంబర్ ఇరవై ఆరున ఘన ప్రారంభ మొట్టమొదటిసారిగా డీటెయిల్డ్గా లా ఆర్డర్ పైన మనం చర్చ చేస్తున్నాం పంతొమ్మిది ఇరవై నాలుగు జరిగినటువంటి ేషన్ జైలుకు పోయిన వాళ్ళు తప్పుడు కేసులు పెట్టించుకున్న వాళ్ళు రాష్ట్రాన్ని వదిలిపెట్టిపోయిన వాళ్ళు ఒకరు కాదు అధ్యక్ష ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి అని మాట్లాడిన అందరూ కూడా బాధితులే ఈరోజు ఇక్కడ స్పీకర్ గారు ఉన్నారు ఆయన్నైతే నాకు బాగా జ్ఞాపకం అయ్యన్న పాత్రి గారిని ఆయన పైన పెట్టిన కేసు అటెంప్ట్ రేప్ ఈ వయసులో ఆయన పైన దట్ ఈస్ ది ట్రీట్మెంట్ ఆయన ఇంటి దగ్గర అయితే ఎంత భయంకరంగా ప్రయత్నం చేశారంటే ఇక్కడ వాళ్ళందరికంటే ఐదు సంవత్సరాలు ప్రతి ఒక్క కేసుని ప్రత్యక్షంగా మానిటర్ చేసి మళ్ళీ నిద్రలేని రాత్రులు మళ్ళీ వీళ్ళు జైలుకి పోతే బయట వచ్చే వరకు ఇదే పని అడ్వకేట్స్ డబ్బులు లేకపోతే అప్పులు చేసి కేసులు కూడా బాధించిన పరిస్థితి ఇలాంటి అనేక సుప్రీం సుప్రీంకోర్టు లాయర్ అధ్యక్ష అవన్నీ చేశాం ఇప్పుడు స్పీకర్ గారు బాధితుడే డిప్యూటీ స్పీకర్ బాధితుడే ముఖ్యమంత్రి బాధితుడే ఎక్కువండే డిప్యూటీ ముఖ్యమంత్రి బాధితుడే శాసన శాసనసభ్యులు బాధితులే మంత్రులు బాధితులే ఎప్పుడు అధ్యక్ష నా మీద ఎవరు కేసులు పెట్టాలి పెట్టాలంటే భయపడతారు ఎందుకంటే నేను ఏ తప్పు చేయను కాబట్టి నా విశ్వాసం ఏంటంటే నేను తప్పు చేయను లీగల్గా టెక్నికల్గా పర్ఫెక్ట్గా ఉంటాను ఎవడైనా తప్పు చేస్తే మాత్రం వాడి గుండెల్లో రైడ్లు బరిగి తీచ్చే వరకు వాడు మారే వరకు వదిలి పెట్టను అది నా పద్ధతి అది చరిత్ర కూడా ఒక ముఖ్యమంత్రిగా ఉండే వ్యక్తి దానికంటే అధ్యక్ష ముందు ఒకసారి చూస్తే నా మీద పదిహేడు కేసులు కడాన నేను అడిగితే ఎందుకైనా నా మీద కేసు పెట్టారు ఏం పెట్టారు చెప్పమంటే తెల్లవారునిద్దరం లేపి రాత్రి తలుపులు కొడితే బయటొస్తే ఏం కేసు పెట్టారు చెప్పమంటే కేసు మళ్ళీ ఇస్తాం ఎఫ్ఐఆర్ మీరు వెహికల్ ఎక్కమన్నారు వాట్సాప్లో పంపిస్తామన్నారు అంటే అరాచకాలకు పరాకాష్ ఇవన్నీ యువగలం పైన అయితే లోకేష్ పోతామంటే హైనాబాద్డే మైక్ మైకివలా అది సరే నేను నేను వెళితే దిశ అంగళ్ళలో నేను రాష్ట్రం మొత్తం ఒక యాత్ర పెట్టుకున్నాను ఆ యాత్ర ఏంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ అన్నింటిని మీరు నిర్లక్ష్యం చేశారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి నేను చేస్తా వస్తే ఎగ్జాక్ట్గా పొంగునూరు కాన్స్టిట్యున్సీ కంటే ముందు తంబళ్లపల్లి కాన్స్టిట్యున్సీలో వాళ్ళు చేసిన తప్పుడు పనులు తప్పుడు బిల్లు వర్క్స్ అన్ని విజిట్ చేసి వస్తా ఉంటే దారిని వస్తా ఉంటే నా మీద దాడి చేసి మా వాళ్ళ పైన దాడి చేసి తిరిగి నా పైన కేసులు పెట్టారు ఎక్కుండే రామ్ రెడ్డి ఉన్నాడు కిషోర్ కుమార్ ఉన్నాడు వీళ్ళందరూ ఉన్నారు దేశారు నాతోనే ఉన్నారు ఇవన్నీ చూస్తే అది ఒక్కొక్క స్టోరీ చెప్పుకుంటా పోతే ఈరోజు కాదు చాలా టైం పడుతుంది యువగళం పైన అయితే పన్నెండు కేసులు పెట్టారు అనపర్తిలో కూడా తమను నడిచెల్లారు అనపర్తిలో అనపర్తిలో నన్ను నిలిపేసి అనపర్తి వరకు నడిచొస్తే మళ్ళా కేసులు పెట్టారు దాంట్లో కూడా కేసులు పెట్టారు పన్నెండు కిలోమీటర్స్ వచ్చా అక్కడ కరెంటు తీస్తే మళ్ళీ సెల్ ఫోన్ వెలుగులో మీటింగ్ చేశారు అక్కడ అది కూడా కట్ చేయి కరెంట్ అంతా కట్ చేసి సెల్ ఫోన్ వెలుగులు పెట్టి ఇక్కడే ఉన్నాడు మూల మన రామకృష్ణారెడ్డి అలాంటి సంఘటనలన్నీ జరిగాయి అధ్యక్ష అచ్చెం నాయుడు నేను చూసి ఆ రోజు ఆయన ఫైల్స్ ఆపరేషన్ చేసుకున్నాడు అక్కడి నుంచి తీసుకొచ్చి ఇంత దూరం అంటే అంత దూరం తీసుకొచ్చి ఆయన ఎన్ని హెరాస్ చేయాలో చేసి ఆ కేసు ఏంటి ఏమి ఒక లెటర్ ఇచ్చాడనో ఏదో ఒకటి పెట్టేసి ఆయన హెరాస్ చేసే పరిస్థితికి వచ్చారు కొల్లు రవీంద్ర ఎవరో అనిపోతే ఈయన పిఐ ఆయనతో మాట్లాడాడు కాబట్టి ఈయన అటప్ట్ మర్డర్ కేసులు ఈయన వచ్చేసాడు అటప్ట్ మర్డర్ కేసే మర్డర్ కేసు అటప్ట్ మర్డర్ కేసే మర్డర్ కేసులు మొత్తం ఈయనకు వచ్చేసే పరిస్థితికి వచ్చారు బీసీ జనార్దన్ రెడ్డి ఆయనపైన కేసులు పెట్టేశారు ఆయనతో జైల్లో పెట్టేసి చాలా ప్రయత్నాలు చేసి మళ్ళీ బయటకు వచ్చారు అప్పుడప్పుడు ప్రెస్ కాన్స్ పెట్టి సాక్ష్యాలని చెప్తున్నాడని దూడిపాడు నరేంద్ర అయితే కేసులు పెట్టి ఇష్టానుసారంగా బయట రానియకుండా ఇది చేసే పరిస్థితికి వచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి పైన అరవై ఆరు కేసులు కార్యకర్తలపైన రెండు వేల ఐదు వందల అరవై కేసులు పులివర్తి నాని పైన ముప్పై ఒక కేసులు చింతం లేని ప్రభాకర్ పైన నలభై ఎనిమిది కేసులు కడ నిమ్మల రామానాయుడు ఎవ్వడ తగిరిపోడు ఆ బ్యాగ్ వేసుకొని కరోనా రోజుల్లో కూడా ఇప్పుడు కూడా పెళ్లి రోజు కూడా ఎల్లో షర్ట్ వేసుకొని చాలా సింపుల్గా అలాంటి వ్యక్తి పైన ఇరవై కేసులు పెట్టారు నేను చాలామందిని చూశాను కానీ నిమ్మల రామానాయుడు ఎప్పుడు గొడవ పోయాడు కాదు రెండో అధ్యక్ష పరుషంగా కూడా మాట్లాడాడు కరోనా సమయం కూడా బ్యాగ్ వేసుకొని నిత్యావసర వస్తువులు తీసుకుని ఇంటింటి దగ్గర ఇచ్చేసి వచ్చే పరిస్థితుండే వ్యక్తి దేవి దేవినేని ఉమా పైన ఇరవై ఏడు కేసులు ఆంజనేయుల పైన పదహారు కేసులు అయ్యనపత్రి పైన పద్నాలుగు కేసులు బీటెక్ రవి కొన్ని చెప్పుకోలేకపోయారు పద్నాలుగు కేసులు కోన రవికుమార్ పైన పదహైదు కేసులు కాళ శ్రీనివాసుల పైన పద్నాలుగు కేసులు ఇక సరే మిమ్మల్ని అయితే చాలా ఎట్లా చేశారో ప్రపంచానికి అంత తెలుసు ఆ రోజు మీరు లోపలున్న ఆ రాత్రి అంతా నాకు నిద్రలేని పరిస్థితి ఈ విధంగా మిమ్మల్ని కాపాడుకోవాలి మా ఇంట్లో వాళ్ళకి మీరే ధైర్యం చెప్పారు మీ ఇంట్లో వాళ్ళు చెప్పి మిమ్మల్ని కాపాడుకోవాలి కదా మేము మేము అడ్వకేట్తో మాట్లాడుకున్నాం ఏంటి పరిస్థితి అగమ్య గోచరం హైకోర్టు మళ్ళీ ఇక్కడ కోర్టు సుప్రీం కోర్టు ప్రతి ఒక్క కోర్టుతో సమన్వయం చేసుకుని ఎట్లా కాపాడుకోవాలో కాపాడుకోవడం కోసం నెక్స్ట్ డే జైలు కూడా పంపించారు కదా మిమ్మల్ని కొట్టిన తర్వాత కూడా జైలుకి పంపించేసి మళ్ళీ అప్పుడు రాకపోతే ఆ జైల్లోనే ఏది చేసి అనుకుంటే పెద్ద ప్రయత్నాలు చేసి అక్కడి నుంచే కదా మీకు సాయంత్రానికి మీకు ఆర్డర్స్ తెప్పించి హైదరాబాద్ మిలిటరీ హాస్పిటల్కి పంపించి అక్కడ చెక్ చేస్తే మొత్తం బయట పెట్టి అక్కడి నుంచి మీకు బెయిల్ ఇచ్చే పరిస్థితి వచ్చే పరిస్థితికి వచ్చారు అది ఒక భయంకరమైనటువంటి పరిస్థితులు ఒక్కొక్కరినైతే జేసీ ప్రభాకర్ని పద్దెనిమిది నలభై ఐదు సార్లు అరెస్ట్ చేశారు చింతని ప్రభాకర్ ప్రభాకర్ని పదహైదు సార్లు అరెస్ట్ చేశారు అచ్చెనారాయణ అరెస్ట్ చేశారు కొల్లు రవీంద్ర బీసీ జనార్దన్ రెడ్డి ఉమా దోళిపాళ అందరినీ అంటే ఇక్కడ మనం సభ్యులుగా అర్థం చేసుకోవాల్సింది కొన్ని కొన్ని ఇండస్ట్రీస్ కూడా ఒక పక్క రాష్ట్రంలో మీ మీద కడాన మీరు చూస్తే ఎంత భయంకరంగా జరిగాయంటే రాజధాని అమరావతి రైతం రైతులు మహిళా రైతులు ఎన్ని అసభ్యకరమైన కేసుల అధ్యసాం కడన డ్రోన్స్ ఎగరేసారు వాళ్ళ బాత్రూముల పైన దానికంటే భయంకరమైన సంఘటన ఒకటి ఉండదు అలాంటి సంఘటనలు చూసాం వాళ్ళు న్యాయస్థానం దేవస్థానం ఒక పోగ్రాం పెట్టుకుంటే ఆ పోగ్రామ్ జరగనేయకుండా చేయడం కోసం ఎక్కడ చూసినా అటాక్ చేసి కడాన్ నడి రోడ్లో కూర్చొని పోం చిన్న చిన్న సత్రాలు కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ మ్యారేజ్ హాల్స్ ఇవ్వకపోతే రోడ్డు మీద మట్టిలో కూర్చొని పోం చేసే సందర్భాలు అవన్నీ కడాన వాళ్ళు ఈ పక్కన శ్రీకాకుళం వరకు యాత్ర పోవాలనుకుంటే కడాన పోనేకుండా ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఈస్ట్ గోదావరిలోనే అంతర్వేది దగ్గరనే స్టాప్ చేస్తే తిరిగి నేనే వాయిదా వేసుకోమనే పరిస్థితి మీరు పోలేరు ఇంకా ఎక్కువ లాండార్డ్ ప్రాబ్లం క్రియేట్ చేస్తారు మీరు కొంచెం వాయిదా వేయమని చెప్పే పరిస్థితికి వచ్చా ఇలాంటివి అరాచికాలు ఒకటి కాదు అధ్యక్ష ఇండస్ట్రిస్ట్లు ఎంతమంది పారిపోయారు ఈవన్ కడాన్ అయితే మా జయదేవ్ అయితే పోటీ చేయలేరు ఈజీగా గెలిసే వ్యక్తి వీళ్ళు చేసిన హెరాస్మెంట్ ఒక పక్క ఇండస్ట్రీ ఇంకో పాలిటిక్స్ పాలిటిక్స్ వస్తే ఇండస్ట్రీ వదులుకోవాలి ఎన్నో సంవత్సరాలు కష్టపడి సాధించిన ఇండస్ట్రీని వదులుకోలేక కడాన నాకు ముందే చెప్పాడు నేను పోటీ చేయనండి అంటే సరే ఎవరికి చెప్పద్దు నువ్వు అనవసరంగా అవసరమా ఆలోచన ధైర్యం అంటే లేదు సార్ ఇప్పుడు మా మీద ఆధారపడే ఉంది ఇండస్ట్రీ ఎలాంటప్పుడు దెబ్బతింటే కరెక్ట్ కాదని చేసి చెప్పే పరిస్థితికి వచ్చాను